హలో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మీకు ఒక గుడి గురించి చూపించడానికి వచ్చాను ఈ వీడియోలో. ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గుడి ఏంటి, దీని యొక్క ప్రత్యేకత ఏంటి, అసలు ఈ గుడి గురించి మేము ఎందుకు తెలుసుకోవాలి అన్న డౌట్ రావచ్చు మీకు. కానీ నేను దాని గురించి చెప్తాను ఫ్రెండ్స్. ఆ గుడి వచ్చేసి శ్రీ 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 బంగాళ దుర్గమ్మ మాత టెంపుల్ అనమాట. అయితే ఇది పార్వతీపురం జిల్లా సీతంపేట మండలం donubai అనే గ్రామంలో ఈ గుడి అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే మనందరం దసరా చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. అయితే మా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాళ్ళకి దసరా అంటే గుర్తొచ్చేది ఈ దేవాలయమే. దసరా అంటే గుర్తొచ్చేది donubai ప్రోగ్రాలు. ఇది దుర్గమ్మ గుడి కదా, అయితే తొమ్మిది నవరాత్రులు జరుపుకుంటారు ఈ గుడి దగ్గర. అయితే ఆ తొమ్మిది నవరాత్రులు పండగ వాతావరణం ఏర్పడుతుంది మొత్తము. ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు అంటే ఈ గ్రామం అంటే ఈ donubai గ్రామం చుట్టుపక్కల ప్రజలందరూ ఆ ప్రోగ్రాలకు వచ్చి హాజరవడం జరుగుతుంది. అయితే ఆ నవరాత్రుల కారణంగా ప్రతిరోజు ఏదో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేస్తుంటారు ఈ దేవాలయం వారు. ఈ దుర్గమ్మ దగ్గర చాలా మందికి అయితే పెళ్ళి అయ్యాయి. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా ఇక్కడే పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ బంధాలు చాలా గట్టిగా ఉంటాయని అందరు నమ్ముతారు. ఈ దుర్గమ్మ టెంపుల్ నుంచి మనకు సున్నపుగడ్డ వాటర్ ఫాల్ తెలుసు కదా మీకు. ఆ సున్నపుగడ్డ వాటర్ ఫాల్ తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే నా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆ వాటర్ ఫాల్స్ కూడా. ఇక్కడ నుంచి అయితే ఆ సున్నపుగడ్డ వాటర్ ఫాల్ చాలా దగ్గర, మనకి ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ దూరమే ఉంటుంది ఆ సున్నపుగడ్డ వాటర్ ఫాల్స్. అక్కడికి కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా ఎలా అనేది. నాకు తెలిసి అయితే చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న ప్రోగ్రాల్లో దసరా అంటే గుర్తొచ్చేది మాకు ఈ గుడినే. ఇంకా నాకనే కాదు, ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళందరికీ కూడా గుర్తొచ్చేది ఈ ప్రోగ్రామే. ఎందుకంటే ఇక్కడికి ఎవరైనా రావచ్చు, ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాలు కూడా ఏర్పాటు చేస్తారు, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. అయితే ఎక్కడ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాలకి పార్టిసిపేట్ చేసి ప్రైజులు అనేవి గెలుచుకొని వెళ్తుంటారు. ఆ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కాంపిటీషన్కి ఈ జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి తగ్గ బహుమతులను కూడా ఏర్పాటు చేస్తుంటారు. అది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ జరుగుతుంది అని డౌట్ రావచ్చు డ్యాన్స్ కాంపిటీషన్. చూడండి, అక్కడ స్టేజ్ ఉంది కదా పెద్దది, చూసారు కదా, అదే స్టేజ్. ఆ స్టేజ్ దగ్గర చాలామంది కళాకారులు అయితే నృత్యం చేసి వాళ్ళ యొక్క ప్రైజ్ని తీసుకుని ఆనందంగా వెళ్ళి దసరా అనేది జరుపుకుంటుంటారు. చూడండి, అయితే ఈ గుడి చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం చాలా ప్రశాంతంగా ఉంటాయి.
ఇందులోన స్పెషాలిటీ ఏంటంటే ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు ఏవైనా గొడవలు రాకుండా ఉండటానికి అనేసి మనకి పోలీస్ స్టేషన్ పక్కనే ఉంది. చూసారు కదా, అది పోలీస్ స్టేషన్ ఫ్రెండ్స్. అంటే ఆ ప్రోగ్రామ్స్ అయ్యినప్పుడు యాత్ర జరుగుతుంది అన్నాను కదా, ఆ యాత్ర జరిగినప్పుడు మాత్రము ఏవైనా గొడవలు గొల్లు జరిగితే పోలీస్ స్టేషన్ పక్కనే కాబట్టి అటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఈ దసరాకి సంబంధించి తొమ్మిది నవరాత్రులు అనేవి జరుపుతారు కదా, అందులో భాగంగా అయితే ఇక్కడ చాలా రకమైన అథ్లెటిక్స్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా నిర్ణయిస్తారు. అవేంటంటే మనకు షటిల్ కాక్ కానీ ఇంకా వాలీబాల్ కానీ అటువంటి గేమ్స్ కూడా కండక్ట్ చేసి క్రీడా స్ఫూర్తిని కానీ నింపే ప్రయత్నం అయితే చేస్తుంటారు. అయితే ఫ్రెండ్స్, మీకు ఈ గుడికి ఎప్పుడు రావాలి, ఎలా రావాలనే డౌట్ ఉండొచ్చు. దానికోసం నేను మీకు చెప్తాను. దసరా సీజన్ అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. అంటే తొమ్మిది నవరాత్రుల రోజు అయితే అంగరంగ వైభవంగా దుర్గామాతని అలంకరించి చాలా పెద్ద ఎత్తున జాతర అనేవి జరుపుతారు. ఆ టైంలో వస్తే మనకు చాలా మంచిది. ఇంకా ఇప్పుడు నార్మల్ టైంలోనైనా వచ్చి ఏమైనా కోరికలు కోరుకొని ఒకవేళ నెరవేరితే ఆ దసరా టైంలోనే వచ్చి యాత్ర యొక్క సందడిని చూసి ఆనందించి వెళ్తే చాలా మంచిదని చెప్తున్నాను. అయితే ఎల్లప్పుడూ ఈ గుడి అనేది తెరిచి ఉంటుంది. అయితే ఎప్పుడైతే నేను గుడి చుట్టుపక్కల చూపిస్తాను నేను మీకు, చూడండి రండి. ఇప్పుడైతే మనం ధ్వజస్తంభంకి ఫస్ట్ వెళ్దాం. ఏ గుడికైనా మనకి ధ్వజస్తంభం అనేది ఉంటుంది. ఆ ధ్వజస్తంభంకి అయితే నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ గుడి యొక్క ధ్వజస్తంభం. చాలా బాగుంది కదా. చూడండి, ప్రశాంతమైన వాతావరణం ఉంది కదా. ఇప్పుడైతే మనము దుర్గమ్మ తల్లిని చూపిస్తాను నేను మీకు. అమ్మవారిని అయితే దర్శించడానికి వచ్చాను. అయితే ఫ్రెండ్స్ చెప్పాను కదా మీకు ఇక్కడ నుంచి సున్నపుగడ్డ చాలా దగ్గరని. ఫ్రెండ్స్ అయితే సున్నపుగడ్డ వెళ్ళే రూట్ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, దసరా అంటే మా ఏరియాలో గుర్తొచ్చేది ఇది. ఈ ఇది ఈ గుడి యొక్క ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.